పదవీ విరమణ సందర్భంగా పూర్వ విద్యార్థులు మరియు ఉపాధ్యాయుల సంబరాలు. కర్నూలు జిల్లా ఆదోని నందు ఆదివారం శ్రీమతి k.నాగమణి హిందీ ఉపాధ్యాయురాలుగా పదవీ విరమణ కార్యక్రమం ఆదోని గర్ల్స్ హై స్కూల్ నందు సంబరంగా జరిగింది. ఈ కార్యక్రమంలో తోటి ఉపాధ్యాయులు మరియు పూర్వ జీవేశ్వర స్కూల్ విద్యార్థిని విద్యార్థులు పాల్గొని తమ తమ తీపి జ్ఞాపకాలను తమ తోటి విద్యార్థులతో మరియు ఉపాధ్యాయులతో కలిసి పంచుకోవడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో మ్యాథ్స్ లెక్చరర్ వెంకటేశ్వర్ ఉపాధ్యాయుడు, తోటి ఉపాధ్యాయురాలు k.నాగమణి హిందీ పండిట్ వారితో 40 ఏళ్లుగా ఒకే స్కూల్ నందు పాఠాలు చెప్పడం జరిగిందని తెలియజేశారు. శ్రీ జీవేశ్వర పూర్వ విద్యార్థులచే నా పయనం ఒక తీపి జ్ఞాపకంగా ఉండిపోయింది. అందులో చదివిన విద్యార్థులు ఒక్కొక్కరు మంచి పొజిషన్లో ఉన్నారు. మంచి మంచి విద్యార్థులు గవర్నమెంట్ సంస్థల్లో పనిచేస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. మా స్టూడెంట్స్ ఇంత మంచి స్థాయికి ఎదిగారంటే నాకు చాలా గర్వంగా ఉంది. అలాగే నా తోటి పూర్వ విద్యార్థులకు, ఉపాధ్యాయులకు ఒక చిన్న విన్నపం. నా రిటైర్మెంట్ ఈ సంవత్సరం నవంబర్ 30వ తేదీ నాడు ఉంది. నేను అందరికీ కలిసి చెప్పలేకపోవచ్చు కాబట్టి మరో రకంగా భావించకుండా నా పూర్వ విద్యార్థులకు అలాగే నా తోటి ఉపాధ్యాయులు, ఉపాధ్యాయురాలందరికీ నేను తెలియచేస్తున్నాను. మరొకసారి తెలియచేస్తాను. ప్రతి ఒక్కరూ నా పదవి విరమణ రోజు రావాల్సిందిగా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మా తోటి పూర్వ విద్యార్థులందరితో కలవడం కూడా చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈరోజు పదవి విరమణ చేస్తున్నటువంటి ఉపాధ్యాయురాలైన k.నాగమణి నిండు నూరేళ్లుగా సంతోషంగా, ఆరోగ్యంగా ఉంటూ ఇంకా ఎంతో మంచి మంచి సేవా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాను అంటూ పూర్వ జీవేశ్వర మ్యాథ్స్ లెక్చరర్ వెంకటేశ్వర్లు చెప్పడం జరిగింది.
గురవే నమః. వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక ముందున్న పెద్దలకు, మిత్రులకు, సీనియర్స్కి అందరికీ నా యొక్క నమస్సుమాంజలు. సో ఈరోజు మా మేడము నాగమణి మేడం యొక్క రిటైర్మెంట్ ఫంక్షన్ని యాక్చువల్లీ మేడం నాకు చెప్పలేదు, కానీ మా మిత్రుల ద్వారా తెలుసుకొని వచ్చినాను. ఎందుకంటే 1997లో నేను జివి నుంచి 6th class, అప్పుడు హిందీ కొత్త సబ్జెక్ట్ 6th క్లాస్లో ఇంట్రడ్యూస్ అవుతుంది. వాళ్ళు రావు, ఏం రావు, చాలా కష్టపడే వాళ్ళం. ఎట్లా ఏమంటే
మా హిందీ మేడం గారికి మీ యొక్క ఆయుర్వేద మరియు
హోమియో,
సంస్కృతం, హిందీ ప్రస్థానాన్ని ఇలాగే కొనసాగించాలని, మమ్మల్ని ఇంత బాగా నిష్ణాతుల్ని ప్రొఫెషనల్గా తయారు చేసిన మీకు చాలా చాలా ధన్యవాదాలు, పాదాభివందనాలు. ఎక్కువ టైం తీసుకొని చాలా చాలా thanks madam.
మంచిది.
మేడం కానీ ఆరోగ్యంగా ఉన్నామంటే నా విద్యార్థులు ఇచ్చినటువంటి ఒక స్ఫూర్తిని అంటున్నాను. వాళ్ళ బలమే మాకు ఈ రోజు వరకు ఉండి ఏ రోగం కానీ ఏది కానీ ఇప్పటి వరకు రాలేదు. వాళ్ళ కోరుకున్న దేవుణ్ణి వాళ్ళు ఈ రోజు వరకు అలాగే ప్రార్థిస్తున్నారు, టీచర్లు బాగా ఉండండి అని. వాళ్ళ దీవెనలు మా దేవుడు మనల్ని కనికరించి మేము కూడా ఆరోగ్యంగా ఉండాలని ఇలాగే పిల్లలకు మేము ఉన్నంత వరకు పిల్లలకు ఖచ్చితంగా వాయిస్ ఇస్తాము, డెఫినెట్గా వాళ్ళకి సహాయం కూడా చేస్తామని చెప్పి చెప్తాను. Thank you very much. చెప్పండి. నేను 34 ఇయర్స్ జీవేశ్వర స్కూల్లో చేశాను. ఇక్కడ వచ్చిన తర్వాత ఒక 2 ఇయర్స్ అయింది. మామూలుగా అన్ని డేట్తో అయితే 36 ఇయర్స్, ఇక్కడ వచ్చి 2 ఇయర్స్ అయింది. నవంబర్లో నా రిటైర్మెంట్. వెంకటేష్, మ్యాథ్స్ టీచర్ని, గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూల్. నా పూర్వ పాఠశాల 30 ఏళ్ళుగా జీవేశ్వర హై స్కూల్ నుంచి పనిచేశాను నేను. అది అద్భుతమైనటువంటి హై స్కూల్, చరిత్రలో మిగిలిపోయినటువంటి హై స్కూల్. ఏ ఫేస్బుక్లో చూసినా ఎక్కడ చూసినా దానికి ఒక స్టేటస్ ఉంది. ఆ స్కూల్ నుంచి నాకు తెలిసి వందల వేల మంది డాక్టర్లు అయినారు, ఇంజనీర్లు అయినారు, తర్వాత నర్సులు అయినారు, పోలీస్ డిపార్ట్మెంట్లో వచ్చినారు. ఈ భారతదేశంలో ఉన్న ఈ డిపార్ట్మెంట్లో అన్నింటిలో కూడా మన పిల్లలు ఉన్నారంటే అది పిల్లల యొక్క ఇది. సో అది జీవేశ్వరాని యొక్క బలము ఆ విధంగా ఉన్నది. కాబట్టి వాళ్ళ పిల్లలందరూ ఇంకా మంచి మంచి దీంట్లో ఉత్తీర్ణత అయ్యి వాళ్ళు మంచి ఉద్యోగాలు రావాలని. నా పక్కనే ఉన్నారు ఆమె స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో వర్క్ చేస్తూ ఉంది, సిరుగుపాలో వర్క్ చేస్తూ ఉంది. బ్యాంకులో కూడా ఈపీఎఫ్లో కూడా నాకు తెలిసి మా స్కూల్ నుంచి ఈపీఎఫ్లో 50 మంది ఉంటారు, బ్యాంకులో దగ్గర దగ్గర 75 మంది ఉంటారు షూర్గా. అంటే రెండు బ్రాంచెస్ చెప్తున్నా, ఇంకా రకరకాలైన డిపార్ట్మెంట్లు కూడా చాలామంది ఉన్నారు. 40 ఏళ్ళుగా జీవేశ్వర స్కూల్ నుంచి, పాఠశాల నుంచి మా నాగమణి మేడం గారు, హిందీ మేడం గారు రిటైర్ అయినటువంటి శుభ సందర్భంలో వందల మంది పూర్వ విద్యార్థులు, మా పాత పాఠశాలలో పనిచేసినటువంటి టీచర్లు, ఉపాధ్యాయులు అందరూ కూడా ఈరోజు హాజరైనారు. మేడంతో నాకు అనుబంధం ఏంటంటే అక్కడ నేను 35 ఏళ్ళతో పనిచేస్తూ మా స్కూల్ మెర్జ్ అయిన తర్వాత ఈ గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూల్కి వచ్చిన తర్వాత మేడము దేవుడు మళ్ళీ మళ్ళీ మేడము నన్ను ఒకే దగ్గర వేయడానికి అంటే దేవుడు మాకు చాలా బలం ఇచ్చాడు. మేడంతో నేను ఇప్పటికీ 39 ఏళ్ళ నుంచి మేడంతోనే ఉన్నాను. సో చాలా హ్యాపీగా ఉంది. మేడం ఎప్పుడు యాక్టివ్గానే ఉంటారు, స్టార్టింగ్ నుంచి ఈ రోజు వరకు యాక్టివ్గానే ఉంటారు. ఒక వ్యాపకం కాదు మేడంకి, హిందీ చెప్తూ, సాంస్క్రిట్ చెప్తూ, మళ్ళీ హోమియో కూడా చాలామందికి హెల్త్ కేర్ కూడా చాలామంది కూడా చేసినటువంటి మేడం గారు ఎల్లకాలం కూడా జీవితాంతం మేడం ఇలాగే మంచి ఆరోగ్యంతో ఉంటూ ఇతరులకు కూడా ఆరోగ్యాన్ని పంచాలని నేను జీవేశ్వర విద్యార్థుల తరపున, అందరి పాత విద్యార్థుల తరపున, మా స్టాఫ్ తరపున మళ్ళీ మళ్ళీ వాళ్ళ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. నా రిటైర్మెంట్ వచ్చేసి ఈ సంవత్సరం నవంబర్ 30 తేదీ ఉంటుంది. మా పూర్వ విద్యార్థులందరికీ కూడా నేను ఆహ్వానం పంపించడానికే ప్రయత్నిస్తాను. దొరికిన వాళ్ళందరికీ, వాళ్ళు కూడా మిగతా వాళ్ళందరికీ కూడా పంపిస్తే నేను డేట్తో పాటు నేను స్పాట్తో పాటు కూడా చెప్తానని మీకు అందరికీ అదిగా కోరుకుంటున్నాను. Thank you very much అమ్మా. నా పేరు వెంకటేష్, జీవేశ్వర స్కూల్ నుంచి మెర్జ్ అయ్యి గవర్నమెంట్ గర్ల్స్ స్కూల్ నుంచి మ్యాథ్స్ టీచర్గా పనిచేస్తున్నాను.
ఇయర్స్ అంటే మేము 93, 94 కాకుండా, అంటే 95, సారీ, 90sలో ఉన్న వాళ్ళ మా సీనియర్స్ అందరికీ కూడా నమస్కారములు. అదేవిధంగా మా బ్యాచ్ చాలామంది ఇక్కడ వచ్చారు మేడంకి సన్మానం చేయడానికి, వాళ్ళందరికీ కూడా నమస్కారం. సో నేను జీవేశ్వర స్కూల్లో 1 to 10th class వరకు చదివాను. ప్రైమరీ స్కూల్ తర్వాత high school. So second class, third class, fourth class, fifth class బాగా అంటే ఆడుకుంటూ బాగా ప్రైమరీ స్కూల్ నడిచింది. తర్వాత మేము 6th నుంచి 10th class ప్రవేశం జరిగింది, 6th class. So 6th class start అయిందేమో, యాక్చువల్గా ఇంగ్లీష్ మ్యాథమెటిక్స్ అంటే భయపడతారు. సో మేడం గారు గురించి చెప్పాలంటే ఈ సమయం సరిపోదు, చాలా టైం లేదు కాబట్టి నేను క్లుప్తంగా మాట్లాడతాను. సో మాకు ఫస్ట్ పీరియడ్ నుంచే మేడం లైక్ కర్తవ్య.